Sir Rahul, I'll tell you one thing: Whatever had to be discussed has been discussed in the party, action has been taken. Once action has been taken, there is nothing further that I can add or comment, because whatever had to be discussed, whatever had to be discussed internally on party forums, we have done that, and we have acted. అండ్ దెర్ఫోర్ ఆఫ్టర్ the action has been taken there is నథింగ్ ఫర్దర్ for మీ to కామెంట్ ఆర్ elaborate ఆన్ థ్యాంక్ యూ ఎస్ ఇప్పుడు దాదాపు ఇరవై ఇరవై ఐదు రోజుల కింద అనుకుంటాను ఉపరాష్ట్రపతి ఎన్నికల ఘట్టానికి తెరలేసినప్పుడు మేము స్పష్టంగా చెప్పాం రాష్ట్రంలో డెబ్బై లక్షల మంది రైతులు ఈరోజు మనం ఈ నిమిషం ఇక్కడెక్కడైతే మాట్లాడుతున్నామో ఈరోజు మనం ఇక్కడున్నాం హైదరాబాద్లో లక్షల మంది రైతులు ఇవాళ క్యూలల్లో ఉన్నారు ఎరువుల దుకాణాల ముంగట రాష్ట్ర వ్యాప్తంగా ఒక జిల్లా కాదు అన్ని జిల్లాల్లో ఎక్కడికక్కడ కొట్టుకుంటున్నారు మహిళలు కొట్టుకుంటున్నారు మహిళా రైతులు అంత అరాచకమైన పరిస్థితి ఇరవై ఇరవై ఐదు రోజుల కిందట మేము మా పార్టీ నుంచి డిమాండ్ చేసినాం ఇది రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యమా కేంద్ర ప్రభుత్వ వైఫల్యమా ఎవరిది అన్నది మీరు తెలుసుకోండి కానీ రైతులకు ఎరువులు అందించండి మీరు అందిస్తే తప్పకుండా మీకు మద్దతు ఇచ్చే అంశం పరిశీలిస్తామని చెప్పాం సి వీ హ్యావ్ నథింగ్ అగేన్స్ట్ టూ క్యాండిడేట్స్ ఇద్దరు మంచోళ్ళే కావచ్చు జస్టిస్ రెడ్డి అండ్ సిపి రాధాకృష్ణన్ ఇద్దరు కూడా మంచోలే కావచ్చు మేము కాదంటలేదు కానీ ఇవాళ వాళ్ళు రెండు కూడా ఇద్దరు అభ్యర్థులు కూడా రెండు వ్యవస్థలకు ప్రతినిధులు అటు యూపీఏ సారీ ఎన్డీఏ ఇటు ఇండియా ఈ రెండు కూటమిలకి వారు ప్రతినిధులు వారు వ్యక్తులుగా కాదు నించున్నది ఇండిపెండెంట్గా నించోలేదు ఒకరు కాంగ్రెస్ తరపున ఒకరు బీజేపీ తరపున నించున్నారు ఇటు కాంగ్రెస్ అటు బీజేపీ ఇద్దరూ కూడా ఈ రాష్ట్ర రైతులను వేధిస్తున్నారు సతాయిస్తున్నారు చావగొడుతున్నారు వాళ్ళు ముష్టి యుద్ధాలకు తిరిగే ఒక అరాచక పరిస్థితి తెచ్చిపెట్టినారు ఇరవై ఇరవై ఐదు రోజుల కింద మేము హెచ్చరించినా అప్రమత్తం చేసినా ఇంతవరకు కేంద్ర ప్రభుత్వం స్పందించలేదు రాష్ట్ర ప్రభుత్వం స్పందించలేదు అందుకే డెబ్బై లక్షల మంది తెలంగాణ రైతన్నల తరఫున మేము నిర్ణయం తీసుకున్నాం నిజానికి నోటా ఉంటే ఎన్నికలు బహిష్కరించడం మంచిది కాదు ప్రజాస్వామ్య ప్రక్రియలో పాల్గొనాలి నోటా అనే బటన్ ఉంటే అందులో నోటా కొత్తిటోళ్ళు కానీ నోటా లేదు అటో ఇటో ఏదో రెండిట్లో ఏదో ఒకటి చేయాల్సిన పరిస్థితి ఉంది అందుకే ఈ ఎన్నికలు మేము వీఆర్ అబ్స్టైనింగ్ వీఆర్ నాట్ గోయింగ్ టు పార్టిసిపేట్ యాజ్ అర్టీ నిన్నగాక మొన్న రెండు రోజుల కిందట మా రాజ్యసభ ఫ్లోర్ లీడర్ సురేష్ రెడ్డి గారిని అదేవిధంగా అందుబాటులో ఉన్న రాజ్యసభ సభ్యుల్ని పెద్దలు కేసీఆర్ గారు లంచ్కి పిలిచారు మీటింగ్ కూడా అయింది చర్చ కూడా జరిగింది ఏం చేద్దామని చర్చించిన తర్వాతనే అందుబాటులో ఉన్న ముఖ్యులతో కూడా చర్చించిన తర్వాతనే నిర్ణయం తీసుకున్నారు ఈ ఎలక్షన్లో మేము మేము ఎవరికి కూడా సబార్డినేట్ కాదు ఎన్డీఏ సబార్డినేట్ కాదు మేము ఇండియా సబార్డినేట్ కాదు మేము తెలంగాణ ప్రజలకు సబార్డినేట్ అంతే కాబట్టి తెలంగాణ ప్రజల పక్షాన వారి బాధను వ్యక్తం చేయడానికి ఇది ఒక వేదికగా వాడుకుంటున్నాం తెలంగాణ రైతుల పక్షాన ఈ ఎన్నికల్లో మేము పాల్గొనబోవట్లేదు వీఆర్ గోయింగ్ టు అప్స్టే తెల్లారు లేస్తే బిల్డప్లు ఒకటి ఈగల్ అని ఇంకోటి హైడ్రా అని నేను పద్దెనిమిది గంటలు పనిచేస్తా అని నేనే హోంమంత్రిత్వ శాఖ కావాలని నా దగ్గర పెట్టుకున్నా అని కానీ చేసే పని ఏంది నిమజ్జనం కాడికి పోయి ఇట్లా చూసినట్టు చేసుడు యాక్టింగు లేదంటే మా సోషల్ మీడియాలో ఏ పిల్లగా ఏం పోస్ట్ పెడుతుండో చూసుడు రీట్వీట్ వస్తుంది ఇరవై రోజులు జైల్లో పెట్టుడు కా సోయి లేదా కేసీఆర్ మీద సీబీఐ కేసు అంటే టీఆర్ఎస్ నాయకత్వం మీద బీఆర్ఎస్ నాయకత్వం మీద పెట్టిన శ్రద్ధ దృష్టి నేను ముఖ్యమంత్రిని అడుగుతున్నా నీకు అసలు సిగ్గుందా మహారాష్ట్ర పోలీసు వచ్చి ఇక్కడ నెలల తరబడి ఆ కంపెనీలో కూలీలుగా చేరి కార్మికులుగా చేరి నెలల తరబడి పరిశోధించి చివరికి అది డ్రగ్స్ అని తెలుసుకున్న తర్వాత నిర్ధారించుకున్న తర్వాత నీకు ఖబర్ లేకుండా నీ పోలీసు వాళ్ళకి ఖబర్ లేకుండా నీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ కుపగులిపోయి వాళ్ళు వచ్చి దాడి చేసి మహారాష్ట్ర పోలీసు వాళ్ళు వచ్చి హైదరాబాద్లోని చర్లపల్లిలో దాడి చేసి పన్నెండు వేల కోట్ల డ్రగ్స్ పట్టుకున్నారు నేను ముఖ్యమంత్రిని అడుగుతున్నా నీకేమైనా ముడుపులు ముట్టినా ఇలా పన్నెండు వేల కోట్లు ఇరవై ఒక్క నెలల నుంచి ఏం చేస్తున్నావు నీ ఈగల్ ఏం చేస్తుంది నీ హైడ్రా ఏం చేస్తుంది నీ హోంమంత్రితో షాక్ ఏం చేస్తుంది నీ పోలీస్ ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది ముడుపులు తీసుకోవడంలో బిజీగా ఉన్నారా ఎట్లా హైదరాబాద్లోని చెర్లపల్లిలో పన్నెండు వేల కోట్లు ఇది భారతదేశంలోనే రెండో అతిపెద్ద డ్రగ్స్ ఇప్పటిదాకా దొరికింది ఇదివరకు ఒకసారి గుజరాత్లో దొరికింది ఇరవై ఒక్క వేల కోట్లు ఇప్పుడు రెండోసారి పన్నెండు వేల కోట్లు సిగ్గులేని విషయం ఏంటంటే సిగ్గుపడాల్సిన విషయం ఏంటంటే మన పోలీసులకు ఖబర్ కూడా లేదు మహారాష్ట్ర పోలీసు కూడా వచ్చి దాడి చేసేదాకా మన పోలీసుల ఖబర్ కూడా లేదు ముఖ్యమంత్రి గారికి ముడుపులు అందినాయి అనేది నా అనుమానం అందుకే చూసి చూడట్టు లేదా ముఖ్యమంత్రి బిజీగా ఉండడేమో ఏది ఎవడు రీట్వీట్ అవుతుంటు వాళ్ళని కేసు పెట్టుర్రీ ఎవడు పోస్ట్ పెడుతుండే వాళ్ళని అర్జెంట్ లోపలే గణేష్ కడ పోయి కొద్దిగా స్టెంట్ కొట్టినట్టు చేద్దాం అంటే కేసీఆర్ పాటలు బాగా పెడుతురు పోలీసు వాళ్ళు డీజే బాక్సులు గుంజుకోవాలి ఆంప్లిఫైర్లు గుంజుకోవాలి గదే పని ఏమన్నాది పోలీసులకు రాష్ట్రంలో పని పాపం పోలీసు వాళ్ళ బండ్లలో డీజిల్ దిక్కులేదు మేము మమ్మల్ని అరెస్ట్ చేస్తుంటే హరీష్ రావు గారు అడిగినారు ఏమైనా టీఏ వచ్చిందని అడిగారు పాపం ఆయన నవ్వుతుండు పోలీసు ఆయన డీఏ వచ్చినాదే టీఏ వచ్చినాదే మీ బండ్లలో డీజిల్ అని వస్తున్నాదే అంటే చెప్పలేకపోతున్నారు పోలీసు వాళ్ళు నవ్వుతున్నారు అటువంటి పరిస్థితి అది అందుకే ఈ రాష్ట్ర హోంమంత్రికే ముడుపులు అందినట్టుగా నాకైతే అనుమానం ఉంది